సూపర్ స్టార్ కృష్ణ గారివి పద్నాలుగు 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 సినిమాలు జనవరి పద్నాలుగున రిలీజ్ అయ్యాయి. ఇది ఒక రికార్డ్. అందులో రెండు సినిమాలు తప్పితే మిగతావన్నీ సూపర్ హిట్లు అయినాయి. అంటే ఆయన స్ట్రైకింగ్ రేటు, సక్సెస్ రేటు సంక్రాంతికి ఏ రేంజ్లో ఉంటుందో ఆలోచించండి. వాటిలో మనం పాడి పంటల గురించి నేను మాట్లాడేసుకున్నాం. పంతొమ్మిది వందల డెబ్భై ఆరు జనవరి పద్నాలుగున సంక్రాంతి పండగకి రావటం వేరు, అలానే కరెక్ట్గా సంక్రాంతి రోజే రిలీజ్ అవ్వటం వేరు. ఆ కోణంలో పద్నాలుగు సినిమాలు అనమాట. అదే పాడి ప పాడి పంటల గురించి చెప్పుకున్నాం కదా. డెబ్భై ఏడులో కురుక్షేత్రం వచ్చింది. అవేమేంటి అంటే పద్నాలుగు సినిమాలు: ఇంద్రధనస్సు, భలే కృష్ణుడు, ఊరికి మొనగాడు, బంగారు భూమి, ఇద్దరు దొంగలు, యుద్ధం. ఈ రెండు ఒకే రోజు అయినాయి. మళ్ళీ తండ్రి కొడుకుల ఛాలెంజ్, కలియుగ కర్ణుడు, రాజకీయ చదరంగం, నెంబర్ వన్, సంభవం. అంటే చూడండి, డెబ్భైలలో పుట్టిన వాళ్ళకి తొంభై ఐదు వరకు, ఇంకా తొంభై ఎనిమిది వరకు కృష్ణ గారి సినిమాలు వరుసగా ప్రతి పండక్కి రిలీజ్ అవటం చూసిన వాళ్ళకి వాళ్ళు రెండు వేల ఇరవై ఐదులో కూడా మాట్లాడుతూ ఉన్నారు. అది కృష్ణ గారి సినిమాలు తెలుగువారి మీద ప్రభావం. దీని మీద ఒక థీసిస్ కనుక సబ్మిట్ చేస్తే పిహెచ్డీలు కూడా వస్తాయి. ఎందుకంటే పనికిమాలిన చాలా చెత్తా చెదారం గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ సినిమాల్లోని మంచి గురించి మాట్లాడి థీముని కనుక బయటకు తీస్తే అద్భుతంగా ఉంటుంది అనేది. ముందు కురుక్షేత్రం, ఇది డెబ్బై ఏడులో ఆ ప్రొడ్యూసర్ గారు మధ్యలో తప్పుకోవడంతో కృష్ణ గారిని ఎన్టీఆర్ గారు పిలిచి, ఈ సినిమా నువ్వు మానుకో, కావాలంటే నువ్వు అర్జునుడిగా నేను కృష్ణుడిగా చేద్దామన్నా, ఇది నేను చేసేది లేదు, ఆయన ప్రొడ్యూసర్ గారు ఆల్రెడీ కొంత అడ్వాన్స్ కూడా ఇచ్చున్నారు అని కృష్ణ గారు చెప్పడం, సరే అని చెప్పేసి ఆయన మీ కర్మానో మీ ఇష్టమనో ఏదో వదిలేశారు. శోభన్ బాబు గారిని పిలిపిస్తేనేమో ఆయన ఇంకోలాగా చెప్పించి ఉంటాడు. అది అలా సెట్ అయిపోయింది. మధ్యలోనే వదిలేస్తే భావనారాయణ ఆయన మరి ఇంత ఖర్చు పెట్టిన తర్వాత నా సినిమా ఆగిపోవటం భావ్యం కాదు అని కృష్ణ గారు అప్పుడు దా నిర్మాతగా వచ్చి ఒక అద్భుతమైన చిత్తర్రాజాన్ని, ఒక చాలా వ్యాస్ట్ సబ్జెక్ట్ని కలర్లో, అందులో టెక్నికల్గా చాలా సౌండ్ నాలెడ్జ్తో తీసిన సినిమా. మధ్యలో ఆ క్యారెక్టర్ల ఎంపిక కానీ వారి ప్రవర్తన తీరుతో సినిమా బోరు కొడుతుంది మనకి. అయినా సరే బెంగళూరు లాంటి సెంటర్లో హండ్రెడ్ డేస్ ఆడటం కృష్ణ గారి ఫ్యాన్స్ తాలూకు సత్తాకి, ఆ సినిమా మీద ఉన్న ఆసక్తికి నిదర్శనం. అద్భుతమైన కలెక్షన్స్ వచ్చినా కూడా ఏంటంటే దానవీర శూరకర్ణతో పోటీ పడారు అన్నారు, అలానే పోల్చారు కాబట్టి అది సక్సెస్ రేటు కింద లెక్క పెట్టుకోలేదు. ఆ తర్వాత ఇంద్రధనస్సు బాపయ్య గారి డైరెక్షన్లో మొట్టమొదటిసారిగా మనకి ఈ పోలో గేమ్ని పరిచయం చేశారు తెలుగు తెరకి. ఆ గేములో ఎలా ఉంటుంది, ఏంటి, ఆ ప్లే ఎలా చేస్తారు అనే దాన్ని చూపించకపోయినా పోలో ప్లేయర్గా కనిపిస్తారు కృష్ణ గారు. ఇందులో శారద గారి డ్యూయల్ రోలు, కే బాపయ్య గారి దర్శకత్వంలో ఈ అద్భుతమైన పాట నేనొక ప్రేమ పిపాసిని. మన బాలసుబ్రహ్మణ్యం గారు ఎప్పుడూ చెప్పేవాళ్ళు, మహాదేవని ఎక్కడ కనిపించినా కూడా అరే మన పాట పాడు అని మరి ఆ పాట పాడించుకునే వాళ్ళంట.
ఒక షాయిరీలాగా, అంటే నేను తలుపు మూసిన తలవాకిటనే పగలు రేయి నిలుచున్న నీవు రాకనే పిలుపు రాకనే వెనక్కి మరలుతున్నా అనే పాట ఆ వాయిస్ వస్తున్నప్పుడే కృష్ణ గారు అలా వెనక్కి వెళ్తూ ఉంటే వెనక నుంచి వచ్చే ఆ సన్నివేశం గుర్తుండిపోద్ది ఎవరికైనా. ఇక అందులో ఏంటంటే ఈమె తన అక్కకు జరిగిన అన్యాయాన్ని తలుచుకొని విరాగినిగా మారిపోయిన శారద గారి కోసం కృష్ణ గారు తన ఎస్టేట్ని, తన హోదాని అన్నీ మర్చిపోయి ఆమె చుట్టూ తిరిగి చివరికి ఆమె ప్రేమను పొందగలగడం అనేది ఆ సినిమా. ఈ సినిమా కూడా మనకి విజయవాడ కొన్ని కొన్ని సెంటర్లో యాభై రోజులు ఆడింది. అయితే ఏంటంటే కృష్ణ గారి ఇమేజ్ కానీ ఆయనకున్న డాషింగ్ నేచర్కి ఇలాంటి సాఫ్ట్ క్యారెక్టర్లు నప్పవు అనేది అప్పటి ప్రేక్షకుల తాలూకు ఒక ఇది. ఆ తర్వాత భలే కృష్ణుడు రాఘవేంద్రరావు గారితో వచ్చిన సినిమా, ఆర్కే అసోసియేట్స్ మీద తీశారు. ఇది రాఘవేంద్రరావు గారు మార్కు సినిమా అయినా కూడా ఇందులో మనకి కొన్ని కనిపిస్తాయి. ఎవరు నువ్వు ఎవరు నువ్వు అనే ఒక పాట కానీ, బృందావనం అది అందరిది గోవిందుడు అందడి వారేలే టైపులో ఒక పాట ఉంటుంది. జగ్గయ్య గారు షిప్పు మునిగిపోతుందని రావటం, ఫోన్ కాల్తో ఆయన ఆస్తి అంతా పోయిందని తెలియగానే అప్పటిదాకా మన కృష్ణ గారంటే మోజుపడిన ఒక సాధారణ యువతైన సంగీత గారు తన వేలుకున్న ఉంగరం ఇచ్చేసి హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతే ఆస్తి అంతా కోల్పోయిన కృష్ణ గారు, నేను కరెక్టే చెప్తున్నాను అనుకుంటా, అల్లరిబుల్లోడైతే కాదు కదా, కృష్ణ గారు తిరిగి ఆ ఆస్తిని ఎలా ఏమంటారు సంపాదించుకున్నాడు, లేదంటే ఎలా కుటుంబాన్ని కాపాడాడని.
It is the last one.
సన్నా సత్యమూర్తిలో ఇలా ఇందులో సన్నివేశాలు కనబడతాయి. అంజలీదేవి గారితో కృష్ణ గారు అద్దెంటికి వెళ్తే జోకేస్తే చంప పగల కొడతాడు. సన్నాఫ్ సత్యమూర్తిలో అలాంటి సన్నివేశం ఉంటుంది. సరే, ఒక యువతిని చూడటం జరిగింది. చూసిన సందర్భంలో పొలం మారిందనమాట. ఇక ఊరికి మునగాడు ఎనభై ఒకటి, ఇందాక భలే కృష్ణుడు ఎనభై జనవరి పద్నాలుగు వస్తే ఎనభై ఒకటి జనవరి పద్నాలుగున ఊరికి మునగాడు ఇండస్ట్రీ హిట్. ఏది అందాల జవ్వని రాగాల రవ్వని నువ్వంటే నేనని నేనంటే నువ్వని తెలిసిందిలే ఈడు తెలిసిందిలే అనే ఒక పాట, ఒక టీజింగ్ సాంగ్స్కే ఒక బెంచ్ మార్క్ సెట్ చేసిన బ్లాక్ బస్టర్ సాంగ్ ఇదిగో తెల్ల చీర. అది చిన్ననాడు నుంచి వినేవాడిని నేను. ఆ తర్వాత చూశాను, ఇప్పుడు చూస్తున్నాను, ప్రతిసారి చూస్తూనే ఉంటాను. కృష్ణ గారి ఆ విగ్గుకి ముందుకు ఒక హెయిర్ వచ్చి పడేసి బ్లాక్ టీ షర్టు, అలానే జయప్రద గారి అందాలు, ఆ ఊరి వరదల్లో ఆ ప్రాణాలు కోల్పోయిన వారి కోసం అని చెప్పి జోలెపట్టి కృష్ణ గారు పాడే పాట దివిసీమ తాలూకు ఉప్పెనని ఆ చిత్రంలో వాడుకున్న తీరు కానీ ఒక సూపర్ హిట్ సినిమా. ఈ సినిమా ఫంక్షన్కి ఎన్టీఆర్ గారు రావటం, ఇవన్నీ ఏంటంటే ప్రేక్షకుల మధ్యలో, ముఖ్యంగా కృష్ణ గారి ఫ్యాన్స్ మధ్యలో సజీవంగా ఉండిపోతాయి. ఆ తర్వాత బంగారు భూమి, మరి ఒక పాడి పంటలు, మరి ఒక పచ్చని మన ఉండమ్మ బొట్టు పెడతా తరహా సన్నివేశాలు, పరుచూరి బ్రదర్స్లోని గోపాలకృష్ణ గోస్ట్ రైటర్గా రాసినటువంటి సన్నివేశాలు ఉన్న బంగారు భూమి మనం చాలాసార్లు ముచ్చటించుకున్నాం. ఎనభై రెండు సంక్రాంతికి వచ్చి కృష్ణ గారికి సంక్రాంతి హీరోగా ఉన్న పేరుని మరొకసారి ప్రేక్షకుల్లో బలమైన ముద్ర వేసిన సినిమా అన్నమాట. ఎనభై రెండు నాటికి అప్పట్లో మనకి డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిదిలో శ్రీదేవి గారు బాలనటిగా కృష్ణ గారితో ఉన్నటువంటి ఆ అనుబంధాన్ని చిన్న పాపగా హీరోయిన్గా ఎదిగిన తర్వాత వచ్చిన హిట్ సినిమాల జాబితాలో ఇది కూడా ఒకటి. మంచి హిట్ సాంగ్స్ ఉన్నాయి. పి చంద్రశేఖర్ రెడ్డి గారే తిరిగి ఆ డెబ్బై ఆరులో ఏదైతే పాడి పంటలు వచ్చిందో ఎనభై రెండులో అదే కాంబినేషన్లో మంచి సినిమా, ఒక సూపర్ హిట్ సినిమా. వెంకన్న బాబు వీళ్ళందరూ కూడా దీనికి ప్రొడ్యూసర్లు. నేను మొన్న చెప్పడం మర్చిపోయి, అసాధ్యుడికి ఎవరైతే ఏవిఎస్ గాంధీ అయితే దుస్తులు ఆ కాస్ట్యూమ్స్ ఇచ్చారో అదే విఎస్ గాంధీ గారు ఆ తర్వాత మళ్ళీ సంక్రాంతికి వచ్చేసరికి కూడా ఆయనే కాస్ట్యూమ్స్ ఇచ్చిన సినిమాలు అనమాట. ఏది మన సంక్రాంతికి వచ్చిన ఇవి ఉన్నాయి కొన్ని సినిమాలు, సంప్రదాయం కానీ దానికి ముందు సినిమాలు కానీ కొన్నిటికి ఆయనే విఎస్ గాంధీనే కాస్ట్యూమర్గా మారారు, ఆ తర్వాత ప్రొడ్యూసర్గా మారారు, కృష్ణ గారితో సినిమాలు కూడా నిర్మించారు. ఈ బంగారు భూమి గురించి మాట్లాడుకున్న తర్వాత మనకి ఆ తర్వాత ఎనభై మూడులో బెజవాడ బెబ్బులి, సూపర్ స్టార్ కృష్ణ గారి కెరీరు దేదీప్యమానంగా ఉజ్వలంగా వెలిగిపోతున్న తరుణంలో మేడం విజయ నిర్మల గారు ఆ ఇమేజ్ని క్యాష్ చేసుకోవడానికి నడిగర్ తిలకం శివాజీ గణేశన్ గారితో తీసిన సినిమా. శివాజీ గణేశన్ గారి డ్యూయల్ రోలు, తండ్రి శివాజీ గణేశన్, వాళ్ళిద్దరికీ పుట్టిన కొడుకులు మన కృష్ణ గారు, శివాజీ గణేశన్. ఈ ఇద్దరి అన్నదమ్ములు ఒక వేరొక చోట తిరగగా మన కృష్ణ గారు ఈ శివాజీ గణేశన్ కలిసి తమ తండ్రిని చంపిన వారిని ఎలా పగ తీర్చుకున్నారు అనేది. రాధిక గారి కాంబినేషను, శ్రీప్రియ ఏమో మన శ్రీప్రియ గారు అనగానే మరి రాజేంద్ర ప్రసాద్ గారికి ఏం గుర్తొస్తుందో ఈ వీడియో చూస్తే శివాజీ గణేశన్ గారితో చక్కని ఎంటర్టైనరే కానీ మరీ అద్భుతమైన కలెక్షన్స్ రాబట్టలేదు. సంక్రాంతికి గ్రాస్ ఎర్నర్గా దట్టు ఏంటంటే కృష్ణ గారి సినిమాలు వరుసగా దబిడి దిబిడే అని దంచుకుంటూ పోతున్న తరుణంలో వచ్చిన సినిమా. ఎనభై మూడు బెబ్బులికి, బెజవాడ బెబ్బులికి అంటే ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు మళ్ళీ అక్కడ హ్యాట్రిక్ వరుస అనమాట. ఆ తర్వాత ఎనభై నాలుగులో వచ్చాయి రెండు సినిమాలు, ఇద్దరు దొంగలు రాఘవేంద్రరావు, యుద్ధం మన దాసనారాయణరావు. దాసనారాయణరావు గారి దర్శకత్వంలో ఈ యుద్ధంలో అయితే కృష్ణ గారు డ్యూయల్ రోలు, కృష్ణరాజు గారు డ్యూయల్ రోలు, రావు గోపాలరావు సత్తిగాడు అంటే మనకి ఆత్మీయులు కాబట్టి మనం అలా పిలుచుకుంటాం, వాళ్ళిద్దరు కూడా డ్యూయల్ రోల్ లాగా నటిస్తారు కానీ కాదు. సుజాత, మన రాధిక, జయప్రద వీళ్ళు నటించినటువంటి ఇంత భారీ కాస్టింగ్ ఉన్నటువంటి ఈ సినిమా ఎందుకో ఫెయిల్ అయింది. అది ఎందుకు అనేది చెప్పలేము. బహుశా కృష్ణ గారు, కృష్ణరాజు గారు అవిటి వాళ్ళుగా మన పెద్ద అంటే ఈ ఇద్దరికి తండ్రులుగా కనిపించి ఆ తర్వాత మళ్ళీ ఫెయిల్ అవ్వటం అనేది ఒకంత నిరాశపరిచి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. రెండవది ఇద్దరు దొంగలు, కృష్ణా శోభన్ బాబు మన అంతకుముందు వచ్చినటువంటి భలే దొంగలు, లేదంటే హిందీ సినిమాలు కొన్ని ఉన్నాయి, వాటి నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని తీసిన సినిమా అని చెప్పవచ్చు. సత్యనారాయణ గారు రమా ఫిలిమ్స్ బ్యానర్ మీద నిర్మించారు ఈ సినిమాని. మంచి హిట్ అయింది, సూపర్ హిట్ అయింది. ఆ సాంగ్స్ కానీ, కృష్ణ గారు ఆ క్యాప్ పెట్టుకునే వాన పాట ఒకటి ఉంటుంది రాధ గారితో, అలాంటి తరహా పాటలను ఆ తర్వాత రాఘవేంద్రరావు గారు మన చిరంజీవితో అడవి దొంగలోను, ఆ తర్వాత సుమన్ గారు వేరే డైరెక్టర్ దర్శకత్వంలో ఆ వాన పాటలకి అలాంటి ఒక ఫార్ములాగా మారినాయి. నెత్తి మీద క్యాప్ పెట్టుకొని వానలో తడుస్తూ, అంటే తడవకుండానే తడుస్తూ అలాంటి పాటలు చిత్రీకరించేవాళ్ళు. ఇద్దరు దొంగలు హండ్రెడ్ డేస్ ఆడింది, యుద్ధం యావరేజ్గా ఆడింది అని చెప్తా ఉంటారు. ఒక సంక్రాంతికి ఒకే డేట్న ఇన్ని సినిమాలు రిలీజ్ కావటమే కాదు, ఒకే రోజు రెండు సినిమాలు కూడా రిలీజ్ కావటం కృష్ణ గారి ఫ్యాన్స్ అప్పట్లో పండగ పండగ చేసుకుని ఉంటారు. ఆ పండగలు ఎనభై నాలుగు నేను చిన్నపిల్లవాడిని, రెండు సినిమాలు చూసాము. ఇద్దరు దొంగలు పిడుగురాళ్ళలోనే, యుద్ధము పిడుగురాళ్ళలోనే. ఇక ఆ తర్వాత నైన్టీన్ ఎయిటీ సెవెన్ తండ్రి కొడుకుల ఛాలెంజ్, అంటే మూడేళ్ళు గ్యాప్ వచ్చింది. జనవరి పద్నాలుగున రిలీజ్ కావటానికి మూడేళ్ళు గ్యాప్, అంతేకాని సంక్రాంతికి రిలీజ్ కావటం, జనవరిలో రిలీజ్ కావటం మాత్రం కాదు. ఈ తండ్రి కొడుకుల ఛాలెంజ్ అయితే ఒక సూపర్ హిట్ అనమాట. పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ ఏమీ లేకుండా పోయినా కూడా థియేటర్లో క్లాప్స్ కొట్టించారు. ఒక లాయర్గా ఆయన సత్యనారాయణ, లాయర్గా కృష్ణ గారు, సత్యనారాయణ, మళ్ళీ మన రంగనాథ్ గారు, దీప, రాధ, కన్నడ ప్రభాకర్. కన్నడ ప్రభాకర్ గారికి ఒక డిఫరెంట్ డైలాగ్ డెలివరీ మన పీజే శర్మ గారు ఇచ్చేవాళ్ళు. భలే ఉండేది ఆ కాంబినేషన్. అసలు మన అంతకులు దేవాంతకులు, ఆ మన చలాకీ రాణి కిలాడి రాజా, ఆ సినిమాల నుంచే కన్నడ ప్రభాకర్ గారు తెలుగులో కనిపించేవాళ్ళు బ్లాక్ అండ్ వైట్లో. అలా ఎదుగుతూ ఎదుగుతూ వచ్చి ఆయన కన్నడంలో ఒక హీరోగా విలన్గా వస్తూ మన కృష్ణ గారి సినిమాల్లో తండ్రి కొడుకుల ఛాలెంజ్లో కూడా, ఆ తర్వాత ముద్దాయి కానీ, చిరంజీవి గారి సినిమాల్లో కానీ చాలా సినిమాల్లో ప్రేక్షకులకి చాలా దగ్గర అయ్యారు. ఈ తండ్రి కొడుకుల ఛాలెంజ్కి సంబంధించి సుమలత ఒక క్యారెక్టర్ చేశారు, ముచ్చర్ల అరుణ, ఇంకా కాస్టింగ్ భారీగా ఉన్నా కూడా ఈ లాయర్ అయినటువంటి మన కృష్ణ గారు తన అన్నను ఎవరు చంపారు, లేదంటే ఈ తమ కుటుంబం విచ్ఛిన్నం కావడానికి కారకులు ఎవరు అనేది కనుక్కొని రాధను పెళ్ళాడటం అనేది తండ్రి కొడుకుల ఛాలెంజ్. తండ్రితోనే చేసిన ఛాలెంజ్ అయితే ప్రేక్షకులు బాగా ఆదరించారు. నేనే అప్పట్లో ఆ చిన్న వయసులోనే రెండుసార్లు చూసా థియేటర్కి వెళ్ళి. ఎంత నచ్చితే చూసుంటానో అర్థం చేసుకోండి. ఇక ఎనభై ఏడు తర్వాత మనకి కలియుగ కర్ణుడు, అప్పటికి రమేష్ బాబు ఇంట్రడ్యూస్ అయ్యారు. కృష్ణ గారి దర్శకత్వంలో, సామ్రాట్ మధుసూదన్ రావు దర్శకత్వంలో అయితే కృష్ణ గారు కలియుగ కర్ణుడిని మన సొంత దర్శకత్వంలో ఆయన నిర్మించారు. సూర్యనారాయణ బాబు గారు దీనికి ప్రొడ్యూసర్ అనుకుంటా, బావమర్ది, కృష్ణ గారి బావమర్ది గారు. ఎనభై ఎనిమిది సంక్రాంతికి వచ్చింది. ఇందులో జయప్రద గారు, అలానే రమేష్ బాబుకి జంటగా మీనా అని అప్పట్లో పేరు పెట్టారు. జూహీ చావ్లా పేరు అప్పుడు మీనా అని తెలుగులో పిలిచారు, జూలీ పేరుతో పెట్టుకున్నారు. ఈ జూలీనే జూహీ చావ్లా అనమాట.
సోనము, జూహీ చావ్లా ఇద్దరిని ఒక బాంబే హీరోయిన్స్ని మొదటి రెండు సినిమాలకి బుక్ చేసిన ఘనత పద్మాలయ వాళ్ళకి దక్కుతుంది. రమేష్ బాబు గారి సినిమా కలియుగ కర్ణుడు ఒక సోసోగా ఉండే ఒక సినిమా. తను కోరితే చాలు ఏదైనా ప్ర ప్రజల కోసం పంచిపెట్టే ఒక ఉదాత్తమైన క్యారెక్టర్లో. అందులో కొద్దిగా అతి అనిపించేది ఏంటంటే బోరు కొట్టేవి కూడా ఈయన తాళిబొట్టు పంచిపెట్టడం ఆయన ఆనవాయితీ అయితే, కృష్ణ గారి ఆనవాయితీ, తన భార్య అయిన జయప్రద గారి మెడలో ఉన్నటువంటి తాళిబొట్టు తీసి దానం చేయటం అనేది. అందుకే దీన్ని కలియుగ కర్ణుడు అనే టైటిల్ పెట్టారు. కొద్దిగా అతి అనమాట అలాంటి సన్నివేశాలు. ఆ తర్వాత మనకి ఎనభై తొమ్మిదిలో వచ్చింది రాజకీయ చదరంగం. ఇది ఒక flop cinema, multi starrer cinema. నాకు బాగా ఇష్టం. డే ఆఫ్ జాకాలని నా దోస్తు ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు, విద్యాసాగర్ అని, వాడు చెప్పాడు, నీకు ఇది బాగుంటుంది ఈ సినిమా చూడు, ఒరిజినల్ సినిమా అని. ఆ తర్వాత మనం దాన్ని మళ్ళీ చాలాసార్లు రివైవ్ చేసాం, ఆ స్టోరీ ఎలాంటిది, దీంట్లో ఏం మార్పులు చేశారు అని. చరణ్ రాజు గారు ఒక క్యారెక్టరు, ఈశ్వరరావు, మొత్తం మీకు పాటలు ఉండవు ఏముండవు. చంద్రశేఖర్ రెడ్డి గారి డైరెక్టరు, కుటుంబ గాథా చిత్రాలు, గ్రామీణ పతాక చిత్రాలు, కృష్ణ గారిని రైతు పాత్రలో ఎక్కువ చూపించిన పిసి చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక డిటెక్టివ్, ఒక డిటెక్టివ్ క్యారెక్టర్లో, కృష్ణ గారిని ఇన్స్పెక్టర్ క్యారెక్టర్లో, ఒక స్పై తరహా క్యారెక్టర్లో ఆయన దర్శకత్వం వహించటం. ముఖ్యమంత్రిగానేమో మన నాగేశ్వరరావు గారు, ఆయన బావమరిదిగా బ్రహ్మానందం. మీరు ఈ సినిమా చూడండి, ఇప్పుడు చెప్పిన అంటే అన్నిట్లో ఒక పాట ఉండదు, కానీ చాలా సస్పెన్స్ థ్రిల్లరు. మీకు ఇంకొక డైలాగ్ చెప్తా అందులో, అది పడి పడి నవ్వుకుంటూ ఉంటాను నేను, గుర్తొస్తూ ఉంటే దాన్ని. ప్రభాకర్ రెడ్డిని అంటే ముఖ్యమంత్రి గారి మీద, ముఖ్యమంత్రి సత్యమూర్తి గారి మీద హత్యాయత్నం చేస్తుంది ఎవరు అని చెప్పేసి ఈ కుట్రలో భాగమైన ప్రభాకర్ రెడ్డి గారిని కృష్ణ గారు బంధించి కొడుతుంటే ఆయన అంటారన్నమాట, ఏమిటి అలా కొడతావు అని. ఒక డైలాగు పగలబడి నవ్వాలనిపిస్తుంది అనమాట. అంటే ఇంకెలా కొడతాడు మరి? ఆ రాజకీయ చదరంగం అనేది ఎనభై తొమ్మిది జనవరి పద్నాలుగున వచ్చింది. పద్మాలయ వాళ్ళే తీశారు. అసలు ఫ్లాప్ అనే చెప్పుకోవాలి. అయినా కూడా ఏంటంటే మీరు ఇప్పుడు చూస్తే అనుకుంటారు ఏంటి ఇది ఫ్లాప్ ఎందుకు అయింది అని. ఎందుకంటే అప్పుడు ప్రేక్షకుల అభిరుచి వేరు కాబట్టి. గూండా రాజ్యాలు, పార్థుళ్ళు, ముద్దాయిలు, కొడుకు దిద్దిన కాపురాలు ఇవి వస్తున్న టైంలో ఇది ఒక బ్రేక్. అలాంటి మొనాటని తరహా సన్నివేశాలకి ఒక ఫుల్ పేజ్ యాడ్ నాకు బాగా గుర్తు. ఏది మన కృష్ణ గారి సినిమాలకు సంబంధించి ఇది రిలీజ్ రోజు. అదే టైంలో నాకు తర్వాత సందర్భం రాదు కాబట్టి ఇప్పుడే చెప్తున్నా. అప్పట్లో ఈ దేవరాజు అని ఒక విలన్ ఉన్నాడు కదా, అతను మెయిన్ పాత్రలో వచ్చిన కొన్ని సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఉత్కర్ష అని ఒకటి వచ్చింది, అది కూడా దీని పక్కనే వేసేవాళ్ళు. రిలీజ్ అయిన సినిమా ఏంటి ఈరోజు విడుదలవుతున్న సినిమాలు కోవలో వీడేంద్రబాబు ఇలా ఉన్నాడు అనుకునేవాళ్ళం అవి చూసి. ఇది రాజకీయ చదరంగం. అలా ఒక ముఖ్యమంత్రిని కాపాడే ప్రతాప్ క్యారెక్టర్లో కృష్ణ గారు సూపర్గా చేస్తారు. ఈ సినిమా ఖచ్చితంగా చూడండి, మిమ్మల్ని అసలు ఎంగేజ్ చేస్తుంది. రెండు గంటలు ఫుల్గా పనికి మాలిన చెత్త కొత్త సినిమాలు చూడటం కన్నా కూడా ఏది కొత్త చెత్త కన్నా అది బెటరు. ఇక ఆ తర్వాత ఎనభై తొమ్మిది తాలూకు ఆ పరాజయాలు, ఆ తర్వాత వచ్చిన రాజకీయ రంగంలో హిట్లు ఫ్లాపులు, వీటన్నిటి తర్వాత తొంభై నాలుగులో రివైవ్ అయ్యారు సూపర్ స్టార్, ఒక young super star number one. ఇక నెంబర్ వన్ గురించి చెప్పుకోవాలంటే మనం ఎంతైనా చెప్పుకోవచ్చు. అప్పుడు మేము బాపట్లో ఉన్నాము. బాపట్ల శ్రీనివాసాలోనూ ఎందులోనూ రిలీజ్ అయింది. పక్కన చీరాల్లో చూసి వచ్చిన వాళ్ళందరూ అబ్బా ఏం చేశాడు ఏం చేశాడు అని చెప్పుకుంటుంటే చూసి ఏమి కేరింతలు, ఆ హర్షధ్వనాలు, సౌందర్య గారితో ఆ చిలిపి డైలాగులు, నోరు గిల్లుకుంటూ ఇలా మనకు ఒకప్పుడు డెబ్భై ఐదులు ఎనభై ప్రాంతాల్లో ఉన్న చిలిపి కృష్ణ గారిని చూపించి యంగ్ కృష్ణగా, కృష్ణారెడ్డి గారి గెటప్ ఎలా ఉంటుందో ఆయన్ని అలా మార్చి ఒక నవయౌవనుడిగా కృష్ణ గారిని తీర్చిదిద్దిన సినిమా. ఈ సినిమా సందర్భంగానే అప్పట్లో పుంఖాను పుంఖానుగా ప్రకటనలు, ఇంటర్వ్యూలు వచ్చేవి. కృష్ణ గారేమో రెట్టించిన ఉత్సాహంతో ఇచ్చేవాళ్ళు. వాళ్ళతో చెప్పేవాళ్ళు, ఏమని చెప్పేవాళ్ళు అంటే, అసలు హాలీవుడ్లో కూడా మనకి యాభై ఐదు యాభై వాళ్ళు వచ్చిన తర్వాతే సూపర్ స్టార్ అవుతారు, మనకి ఎన్టీఆర్ గారికి ఎన్ఆర్ గారికి కూడా విపరీతమైన స్టార్డమ్ వచ్చింది అప్పుడే అని. సో ఒక పునర్యవ్వనం ప్రాప్తించిందంటారు, దాని మీద మీరేమంటారు అని అడుగుతున్న క్రమంలో ఆంధ్రభూమి, ఆంధ్రప్రభ ఇట్లాంటి వారపత్రికల్లో అలాంటి ఇంటర్వ్యూలు వచ్చాయి. ఆ తర్వాత ఘరానాల్లుళ్ళు అవి ఇవి ఆయన గారు తీసుకుంటున్న రెమ్యునరేషను, ఇక అదంతా అదొక వైభోగం, నిజంగా వైభోగం. కృష్ణ గారి వైభోగం అంటే అదే ఇక తొంభై నాలుగులో తాలూకు. ఎందుకంటే అప్పటికి యూత్ ఉన్న హీ అభిమానులందరూ మధ్య వయస్కులకు వచ్చారు తొంభై నాలుగు నాటికి. తొంభై నాలుగు తర్వాత ఇంకా యూత్ వచ్చారు. ఇక సందడి మామూలు సందడి కాదు ఆ తర్వాత థియేటర్లో తొంభై నాలుగు తర్వాత. ఇక తొంభై ఐదుకి మనకి అమ్మదొంగ జనవరి పన్నెండు వచ్చింది కాబట్టి దాని గురించి చెప్పట్లేదు. పద్నాలుగునే తిరిగి తొంభై ఎనిమిదిలో సంభవం అనే ఒక సినిమా వచ్చింది. ఒక పూర్తి పెద్ద తరహా క్యారెక్టర్, ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ శ్రీహర్ష ఇదిగో ఇలానే ఉండేది ఆయన గెటప్. లోపల ఒక బనీను, దాని మీద ఒక షర్టు, విలన్ దేవన్ని మినిస్టర్ బాబన్నని నోట్లో తుపాకీ పెట్టేసి గుండెల మీద కాలు పెట్టి వార్నింగ్ ఇచ్చేసి బయటికి వస్తాడు. బయటికి రాగానే హర్ష చెప్పినట్టే చేయండి అంటాడు. అంటే పోలీస్ ఆఫీసర్గా మంత్రిని కానీ అవినీతిని కానీ సహించిన ఆ క్యారెక్టరు యువకుల్లో ఉన్న ఫ్రస్ట్రేషన్కి ఒక ప్రతీకగా సుమన్ క్యారెక్టర్ని చూపించారు మోహన్ గాంధీ గారు. దీని తర్వాత మళ్ళీ వైభవాన్ని కూడా తీశారు. కృష్ణ గారికి ఎవరైనా నచ్చితే వెంటనే వదిలిపెట్టరు కదా, రెండో సినిమా కూడా తీశారు. ఈ సంభవం సినిమా అప్పట్లో ఒక నాలుగు సినిమాలు రిలీజ్ అయినాయి, నాకు గుర్తులేదు వెంటనే. తొంభై ఎనిమిది సంక్రాంతికి ఏది హిట్ అని చెప్పడానికి నాలుగు వారాలు పట్టింది. ఈ నాలుగు వారాల్లో కృష్ణ గారి ఈ సంభవం అనేది మాత్రం చాలా బాగుందని అందరూ మెచ్చుకున్నారు. ఆ తర్వాత డ్రాప్ అయింది. ఇది ఆయన సినిమాల తాలూకు సింహావలోకనం సంక్రాంతికి. ఇలా ఏకదాటిగా మనవాడు ఎవడో అంటున్నాడు కదా, నీకన్నా ఎక్కువ చెప్పేవాళ్ళు ఉన్నారని. ఇలా మీకు ఇరవై నిమిషాల లోపు పద్నాలుగు సినిమాల గురించి డేట్లతో సహా చెప్పిన వాళ్ళని చూపించండి. వాళ్ళ దగ్గర నేను నేర్చుకోవడానికి రెడీగా ఉన్నా. బాయ్.